kanya rasi ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముల వారు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు ఈ యొక్క kanya rasi జాతకులై ఉంటారు. ఈ kanya rasi జాతకులకు ప్రస్తుతం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగా గోచరిస్తుంది. కన్యారాశ్యాధిపతి అయినటువంటి బుధుడు మంచి ఫలితం అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఈ కన్యారాశ్యాధిపతి యొక్క ప్రభావం చేత ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగా ఉంది. మెండుగా ఆదాయం వచ్చేటటువంటి అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా విశేషంగా ఉంది. ఈ యొక్క ఆదాయం పద్నాలుగు ఉండడం చేత వీరికి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆదాయ వనరులకు ఏ విధమైనటువంటి లోటు ఉండదు. kanya rasi వారికి విశేషమైనటువంటి ఫలితం లభించేటటువంటి అవకాశం ఉంది. మీరు మీ కుటుంబీకులతోటి, పక్కనుండేటటువంటి మిత్రులతోటి జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయం ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. వీరికి రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా గోచరిస్తుంది. ఈ kanya rasi జాతకులకు రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా ఉంది కనుక ఎక్కడికి వెళ్ళినా సరిసమానమైనటువంటి గౌరవ మర్యాదలు వీరికి లభించడం అనేటువంటి జరుగుతుంది. ఖచ్చితంగా మీ స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి. పక్కన ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి చేత నమ్మక ద్రోహాలు జరిగేటటువంటి అవకాశం గోచరిస్తుంది కనుక జాగ్రత్తలు వహించడం అనేటటువంటిది ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన. ఈ kanya rasi జాతకులు ఎరుపు వస్త్రం ధరించడం మూలకంగా విశేషమైన ఫలితం పొందుతారు. బుధవారం రోజున ఆకుపచ్చ ఒత్తితో దీపారాధన చేయడం మూలకంగా, విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయడం మూలకంగా ఈ సంవత్సరాంతం వరకు కూడా సుఖజీవనం సాగించడం అనేటటువంటి జరుగుతుంది. ఆదాయం ఎక్కువగా ఉన్న కారణం చేత ఎక్కువగా విపరీతమైనటువంటి పెట్టుబడులు పెట్టకుండా ఉండడం కూడా వీరికి ముఖ్యంగా చెప్పవలసినటువంటి సూచన.